ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొత్తూరులో ఉల్లాస్ సంస్థ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం నిర్వహించింది. ఉదయం ప్రార్థనా సమయంలో ఉల్లాస్ సంస్థ వారు తొమ్మిది పది చదువుతున్నటువంటి పది మంది విద్యార్థులకు వెయ్యి రూపాయల చొప్పున చెక్కులు అందజేయడం జరిగింది. గత మూడేళ్లుగా వారు వచ్చి ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఇలాగ ప్రత్యేకమైనటువంటి స్కాలర్షిప్స్ అందజేయడం జరుగుతుంది. వారు క్రమశిక్షణ అలాగే మార్క్స్ ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ స్కాలర్షిప్స్ అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. వారి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. వారు విద్యార్థులకు ఇచ్చేటువంటి స్లోగన్స్ ఏమిటంటే to do, prioritize, never postpone అనేటువంటి మూడు అంశాల మీద చాలా చక్కగా పిల్లలకు గైడ్ చేశారు. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఒక గంట పాటు వారి కార్యక్రమాలు ఉంటాయి. వారు ఆ గంట పాటు వారికి అనేక విషయాల్లో ఎడ్యుకేట్ చేసి పిల్లలకు సరైనటువంటి విధంగా గైడ్ చేసి వారికి కావాల్సినటువంటి స్కాలర్షిప్లు అనేటువంటి ఇవ్వడం జరుగుతుంది. వారి స్కూల్ నుండి ఏమీ తీసుకోవడం లేదు, కేవలం పిల్లలకు వారు స్కాలర్షిప్స్ మాత్రమే అందజేస్తున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. పాఠశాలలో చాలా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఎప్పుడైనా ఎవరైనా వచ్చి చూడవచ్చు. ఈ ఉల్లాస్ లాంటి సంస్థలు చేస్తున్నటువంటి కార్యక్రమాలని వారు కూడా తెలుసుకోవడం మంచిది. తల్లిదండ్రులు కూడా వారి యొక్క పిల్లల భవిష్యత్తు కోసం ఈ పాఠశాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దాని మీద సరైనటువంటి సలహాలు మేము కోరుతున్నాం. త్వరలో మేము తల్లిదండ్రుల సమావేశం, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ సమావేశం నిర్వహిస్తాం. తగినటువంటి సలహాలు కూడా తీసుకుంటాం. వారి యొక్క సలహా మేరకు స్కూల్ని మరింత అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఈ ఉల్లాస్ సంస్థ లాంటి సంస్థలు ఏ వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి పేద పిల్లలకు సహాయం చేసినట్లు అవుతుంది. అటువంటి సంస్థలు ఏవైనా వచ్చి ఇక్కడ ఉండేటువంటి తెలివైన విద్యార్థులను, డిసిప్లిన్డ్ విద్యార్థులను గుర్తించి తగినటువంటి ప్రోత్సాహకాలు ఇచ్చినట్లయితే మరింత స్కూల్ని అభివృద్ధి చేయవచ్చు. పిల్లలు కూడా విద్యాపరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఈ పిల్లలు ఈ సంవత్సరం ఎంపికైనటువంటి పది మంది పిల్లల్లాగానే అందరూ ఎంపిక అయ్యేటట్లు అందరూ పిల్లలు కూడా కృషి చేయాలని, దానికి తల్లిదండ్రులు కూడా పిల్లలకు తగు విధంగా క్రమశిక్షణ నేర్పాలని నేను ఈ హృదయపూర్వకంగా కోరుతున్నాను.